గొప్పగా ఎదగాలంటే కష్టపడి చదవాలంటారు. కానీ తాండూరు ప్రభుత్వ కాలేజీలో చదవాలంటే చదవడంతో పాటు కష్టం కూడా చేయాలి. అవును, తాండూరు ప్రభుత్వ కాలేజీలో చదువుతున్న విద్యార్థులతో ఉపాధ్యాయులు బెంచీలను కూలీలలా మోయిస్తున్నారు. ఈ విషయంపై కళాశాల ప్రిన్సిపల్ను వివరణ అడగగా నిధుల కొరతతో లేబర్ పెట్టే పరిస్థితితో లేమని విద్యార్థులు తామంతట తామే బెంచులు వేసుకున్నారని చెప్పారు.
తీసుకెళ్ళు బేటా.
కాలేజీకి రాలేదు, జీరో జీరో బ్యాలెన్స్ ఉంది కాబట్టి మనం లేబర్ని పెట్టే మాకు పర్మిషన్ కూడా లేదు.
ఉమ్. ఉమ్. ఆ స్టూడెంట్స్ పెట్టే పర్మిషన్ ఉందా మీకు?
స్టూడెంట్స్ కాదు సార్, ఎవరు రూమ్ వాళ్ళు తీసుకోమన్నాము, దానికి వేరే ఉద్దేశం ఏమి లేదు. ఇక్కడే ఓపెన్ చేసి ఎవరు వాళ్ళు పట్టుకోమన్నాం.
అవును సార్, స్టూడెంట్స్ తోని మోపియొచ్చా? మీకు తెలియదా స్టూడెంట్స్ తోని పని చేపియాలని?
మోపియచ్చు, మోపి వాళ్ళ రూమ్ వాళ్ళు క్లీన్ చేసుకుంటారు సార్.
వాళ్ళ రూమ్ అంటే పక్క పక్క రూమ్ ఉంటే క్లీన్ చేసుకుంటారు
హాఫ్ కిలోమీటర్ ఉంది.
పక్క రూమ్ మరి ఎక్కడ ఒక్కసారి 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 క్లీన్ ఒక్కసారి మార్చుకుంటే ప్రాబ్లం ఉండదు సార్.
సార్. హాఫ్ కిలోమీటర్ ఉంది, హాఫ్ కిలోమీటర్ అంటే మళ్ళీ సెకండ్ ఫ్లోర్ వరకు తీసుకెళ్తారు వాళ్ళు.
ఇప్పుడే మీరు
అంటే ఇప్పుడు ఇక్కడ అటెండర్స్ లేరా సార్ ఇక్కడ?
అటెండర్స్ లేరు, ఒక్కడే అటెండరు.
ఆ.
ఇంకా ఇద్దరు ఎవరు ఉన్నారన్నారు కదా.
రికార్డ్ అసిస్టెంట్లు వాళ్ళు వర్క్ ఎగ్జామ్ వర్క్ చూస్తున్నారు, అడ్మిషన్ వర్క్ చూస్తున్నారు.
ఇప్పుడు మీరు ప్రిన్సిపల్ సార్, మీకు స్టూడెంట్స్ తోని మోపియొద్దని తెలియదా?
అవును సార్, అదే తెలుసు సార్, తెలుసు తెలిసి తెలియదని కాదు, ఆలోచన మాకు రాలే, మేము మార్చుకోమన్నాం అంతే.
మరి తెలిసి ఎలా చేపిస్తున్నారు మీరు? ఆలోచన మీకు రాలేదు. అదే అదే మీ సార్ వాళ్ళతో మోపియదు, స్టూడెంట్స్ తో ఎట్లా మోపిస్తారు?
సార్ వాళ్ళని పొమ్మన్నా సార్, గ్రూప్ సార్లని మీ దగ్గర ఉండి పోండి అన్న అనుకుంటున్నారు.
ఆ, అవును సార్, అదే అదే అటెండర్స్ లేకపోతే
సార్లు కూడా ఉన్నారు,
కష్టాలు
టీచర్స్ తో మోపియాలి, స్టూడెంట్స్ తో ఎట్లా మోపిస్తారు మీరు?
లేడీస్ లేడీ లెక్చరర్స్ ఉన్నారు సార్, ఆరు ఆరుగురు వొకేషనల్ రూములన్నీ.
ఆ, ఆ.
కాబట్టి అది లే ఇప్పుడే నేను తీసుకోండి సార్, క్లీన్ చేసుకోండి అని.
సార్, పిల్లలతోని మీరు మోయించొచ్చా?
మోయించకూడదు సార్, మోయించకూడదు.
మరి ఎందుకు చేస్తున్నారు?
కానీ మీరు వాళ్ళ రూమేగా,
సరే, క్లాస్ రూమ్ నుంచి క్లాస్ రూమ్ అంటే పర్వాలేదు మోయి, కానీ college to college difference difference ఎంత ఉంది చూడండి కొద్దిగా.
అదే క్లాస్ రూమే సార్, college to college కాదు sir, మన campus sir అది,
Sir, half kilometre
బిల్డింగ్ టు బిల్డింగ్ ఎంత ఉంది
అది మన
half kilometre ఉంది
చూడండి సార్.
క్యాంపస్ క్యాంపస్.
సార్ అది.